హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే రేపటి నుంచి టెట్-2 పరీక్షలు, 17 జిల్లాలలో 92 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు, 20 వరకు కొనసాగనున్న పరీక్షలు, 2,75,753 మంది దరఖాస్తు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయుల అర్హత కోసం నిర్వహించే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ 2024-2కు సంబంధించిన పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. పరీక్షల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 17 జిల్లాలలో 92 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. పరీక్షలను ఈ నెల 20 వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించనున్నారు. మొత్తం 10 రోజుల పాటు 20 సెషన్లలో పరీక్షలను పూర్తి చేయనున్నారు. ప్రతిరోజు 2 సెషన్లలో పరీక్ష నిర్వహించనున్నారు. టెట్ పరీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా 2,75,753 మంది దరఖాస్తులు చేసుకున్నారు. పేపర్ 1కి 94,327 దరఖాస్తులు రాగా పేపర్ 2కి 1,81,425 దరఖాస్తులు వచ్చాయని, 2 సెషన్లలో పరీక్షలు జరుగుతుండగా ఉదయం సెషన్ 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు కొనసాగనున్నాయి. పరీక్షా కేంద్రాల గేట్లను అరగంట ముందుగానే మూసివేయనున్నట్లు ప్రకటించారు. పేపర్ 1 పరీక్షను జనవరి 8, 9, 10, 18 తేదీలలో నిర్వహించనున్నారు. అలాగే పేపర్ 2 పరీక్షలను జనవరి 2, 5, 11, 12, 19, 20వ తేదీలలో నిర్వహించనున్నట్లు అధికారులు షెడ్యూల్ జారీ చేశారు. జనవరి 2వ తేదీన ఉదయం, మధ్యాహ్నం సెషన్లలో సోషల్ స్టడీస్ పేపర్ 2 పరీక్షతో టెట్-2 పరీక్షలు ప్రారంభం చేయనున్నారు. నెక్స్ట్ న్యూస్, కొత్త ఏడాది సరికొత్త నిర్ణయం, 1,00,000 ఉద్యోగాల భర్తీ, డిఎస్సి ద్వారా 10,000 ఖాళీల భర్తీ, కొత్తగా గ్రూప్స్ నోటిఫికేషన్స్, సిద్ధమవుతున్న రేవంత్ సర్కార్, ఎన్నికల హామీల అమలుకు కసరత్తు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీల మేరకు కొత్త ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. గ్రూప్ 1 నోటిఫికేషన్తో సహా ఇతర నోటిఫికేషన్లను జారీ చేసేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతోంది. 12,000 ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకి గత ఏడాది డిఎస్సి నిర్వహించిన ప్రభుత్వం ఈ ఏడాదిలో మరో 10,000 ఖాళీలను భర్తీ చేసేందుకు ముందుకొస్తోంది. జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన ఉద్యోగాలను విడతల వారీగా భర్తీ చేయాలన్న నిర్ణయానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. కమిషన్కు కూడా ఎంతవరకు సమాచారం అవసరం పడుతుందో అంతే ఇవ్వనున్నారు. ఆ తర్వాతే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ల ఖరారుపై స్పష్టత రానుంది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ను ఏర్పాటు చేసింది.
ఎస్సీ వర్గీకరణ చేపట్టి ఉద్యోగ నియామకాలలో రిజర్వేషన్లు కేటాయించనున్నారు. ఈ రిపోర్టు వస్తే జాబ్ క్యాలెండర్ ప్రకారం కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉన్నందున రిక్రూట్మెంట్ ఏజెన్సీలు రెడీగా ఉన్నాయి. జనవరిలో ప్రక్రియ పూర్తయితే ఫిబ్రవరి నెల మొదటి వారంలోనైనా పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉందని చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ను అమలు చేస్తామన్న ప్రభుత్వం అందుకు తగ్గట్టుగా నియామక సంస్థల ద్వారా కొత్త ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. ఇప్పటికే 12,000 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి డిఎస్సి నిర్వహించి నియామక పత్రాలు అందజేసిన ప్రభుత్వం మరో 10,000 టీచర్ల భర్తీకి కొత్త ఏడాదిలో మరో నోటిఫికేషన్ ఇచ్చేందుకు వేగంగా పావులు కదుపుతోంది. అధికారంలోకి వచ్చిన మొదటి 5 నెలల్లోనే 52,000 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేసి ఎంపికైన వారికి నియామక పత్రాలను అందజేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త సంవత్సరంలో మరో 1,00,000 ఉద్యోగ కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేసే పనిలో నిమగ్నమైనట్లు చెబుతున్నారు. ఇప్పటికే నియామక పరీక్షలు పూర్తయిన గ్రూప్ 1, 2 ఫలితాలను ప్రకటించి కొత్త ఏడాదిలో మరో విడత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.